పేలి బంకు దగ్ధమైంది. పరామర్శించారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. విచారణ చేయాలని డీఎస్పీని ఆదేశించి ఆర్థిక సాయం అందజేశారు. అనంతపురం జిల్లా శెట్టూరు మండలం యాటకల్లు గ్రామంలో రాత్రి రెండు గంటల సమయంలో సిలిండర్ పేలి హోటల్ బంకు దగ్ధమైంది. ఎవరికీ ప్రాణాపాయం జరగలేదు. విషయం తెలుసుకుని కాలిపోయిన బంకును పరిశీలించి బాధితులకు ధైర్యం చెప్పారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. డీఎస్పీకి ఫోన్ చేసి జరిగిన ఘటనపై ఆర్టీఓతో కలిసి విచారించి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించారు. అక్కడే బాధితులకు ఎమ్మెల్యే పదివేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు.
ఇద్దరిని అగ్గలా కొడతారా? ఆవిడ అగ్గలంటే ఆ సైడ్ కూడా ఎత్తుకోవాలి. లేదు, ఒగ్గురు రాత్రి పూట ఒగ్గురు
సిలిండర్ ఓపెన్ అయింది సార్. అది అదే సార్, సిలిండర్ సార్ అది.
సిలిండర్ ఏడ ఆడుంది? ఇదే షార్ట్ సర్క్యూట్ అంటే ఏమన్నా రేకుల నుంచి ఏదన్నా షార్ట్ సర్క్యూట్ అయిందా లేకపోతే ఎట్లా ఏంటి?
తెలియదు సార్, మాకు ఫోన్ చేశారు ఇలా అంటుకుందని. అప్పుడు రాత్రి చూస్తే పేలిపోయింది, ఇదంతా అంటుకుంది మంటలు.
రేకులు ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయి దీంట్లో?
సాయంత్రం ఐదు గంటలకు తెచ్చిపెట్టిందా ఉంది ఉంది లగేజ్
ఎట్లా ఏ- ఎట్లా జరిగింది నీకు?
పొద్దున్నే వస్తుంది. లైట్ ఆఫ్ చేసి ఐదున్నరకెల్లా వెళ్ళిపోతాం సార్ మేము. ఎక్కువసేపు కూడా ఉండాము. ఆయన చార్జ్ కూర్చొని అయ్యద్దు అనేసి అందుకనే వెళ్ళిపోతాం. మాకు ఇది తప్పితే వేరే ఆధారం లేదు సార్ మాకు.
రాకేష్, అంటే ఈరోజు పొద్దున్నే రాత్రి జరిగింది. ఎన్ని గంటలకు జరిగింది? మీరు అప్పుడు లేచినారు, వచ్చినారు రైట్కి
వచ్చిన
పన్నెండున్నరకు వెంటనే. అంటే సిలిండర్ పేలిన శబ్దం వచ్చిందా?
పన్నెండున్నర ఆ తర్వాత దీని
కరెంట్ షాక్ కదా
కరెంట్ షార్ట్ సర్క్యూట్ ఏం లేదు. మరి సిలిండర్ అంటే నైట్ షాప్ బంద్ చేసేటప్పుడే సిలిండర్ ప్రభావం ఏం లేదు, అన్నీ ఆఫ్ చేసేసి పెట్టారు. వాంటెడ్గా ఏదో కొన్ని సంవత్సరాలు వాంటెడ్గా ఏదో.
అంటే ఎవరైనా చేసినారా? అంటే ఎందుకు అంటే ముందు నుంచి వీళ్ళే ఉన్నారు కదా మరి.
థర్టీ ఫైవ్ ఇయర్స్ సిలిండర్ ప్రభావం, కరెంట్ షార్ట్ సర్క్యూట్ నైట్ మేము అట్లేం ఎక్కడని చెప్పేసి.
అంటే మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
ఇంట్లో పడుకొని ఉంటాము. పొద్దున్నే లేచి ఐదు గంటలకు పని సార్.